అందరికీ నమస్కారం. నా పేరు నళిని నవీన్ కుమార్. నేను సూక్ష్మ కళాకారిణి, వరల్డ్ రికార్డ్ హోల్డర్. నేను 100కి పైన ఆర్ట్స్ చెక్కడం జరిగింది పెన్సిల్ అండ్ చాక్ పీస్ మీద. రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నేను పెన్సిల్ మీద బాలకృష్ణుని చెక్కాను. దీని పొడవు 1 సెంటీమీటర్స్, విడ్త్ 8 mm. దీన్ని నేను 4 అవర్స్లో కంప్లీట్ చేశాను. నేను గతంలో కూడా చాలా ఆర్ట్స్ చేశాను. ప్రతి ఒకేషన్కి ఆర్ట్స్ చేస్తూ ఉంటాను. Thank you.